వాసవి జై జై వాసవి. కోరుట్లలో అంగరంగ వైభవోపేతంగా ఈరోజు గురు మంత్రోపదేశ సహిత కోటి పార్థివ లింగార్చన మహోత్సవ వేడుక కనుల విందుగా నిర్వహించడం జరిగిందండి. ఇందులో నూట ఎనిమిది మంది పుణ్య దంపతులచే పార్థివ లింగార్చన అభిషేక మహోత్సవాలు, కార్యక్రమాలు, అర్చనలు అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరిగిందండి. శ్రీ శివ శ్రీ నిర్మల అంబికానాథ్ శర్మ సంధ్య దంపతుల ఆధ్వర్యంలో శివుని అనుగ్రహం కోసం విశేషంగా ఈ పూజా కార్యక్రమాలు కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయం. లోక సమస్త సుఖినో భవంతు కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు సదా సదా నిర్వహిస్తూ ఆ శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ అందరూ పొందాలని ఈ కార్తీక మాసంలో అత్యంత విశేషమైన విశిష్టమైనటువంటి ఈ రోజుల్లో ఈ పార్థివ లింగార్చన మహోత్సవంలో పాలు పంచుకోవడం పూర్వజన్మ సుకృతం. చాలా ధన్యవాదాలు అందరికీ. ఇలాంటి మంచి కార్యక్రమాలు సదా నిర్వహిస్తూ ఆ శివుని అనుగ్రహాన్ని అందరూ పొందవలసిందిగా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
నమో నమః. ఉమాపార్థివేశ్వరాయ నమో నమః. చెప్పండి అమ్మా. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ పరం వందే శికారాయ నమో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అక్షుల వేయండి స్వామి వారి మీద, లింగాల మీద. అపేశ్వరాభ్యో నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఆవాహనం సమర్ప అక్షింతలు తువ్వలేదు. పరమేశ్వరాయ నమః. ఉమాపార్థివేశ్వరస్వామిభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్లు చూయించి కింద పోయండి. ఆ శివలింగాలకు చూయించి కింద పోయండి. ఉమాపార్థివేశ్వరస్వామిభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆ పార్థివేశ్వరుడు ఆ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే రథాయ చ నూరే రథాయ చ నమో అంత్రే చ మదీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ విభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివ. ఓం సోమాయ నమః.
ఓం సోమాయ నమః.
ఓం పంచవక్త్రాయ నమః.
ఓం పంచవక్త్రాయ నమః.
ఓం సదాశివాయ నమః.
ఓం సదాశివాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ.
ముక్తకంఠంతో గట్టిగా చెప్తూ ఆ రూపాయి శిఖ మీద కుంకుమ వేస్తుండండి. కుంకుమార్చన చేస్తున్నాం మనమంతా కూడా.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా, రుద్ర రూపమే దాల్చిన ముద్ర రూపుడా, శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా, జగములన్నీ నడిపించే జంగమేశ్వరా, జగములన్నీ నడిపించే జంగమేశ్వరా, మా బ్రతుకులే నడిపించర నీ వైపున, మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా, మంగళారతందుకో మహేశ్వరా.
హరా హరా నీరాజనంపితే అందుకోరా. పాలించెడి దొరవు నీవని పాదములను పట్టితి కదరా. పాలించెడి దొరవు నీవని.
కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. శ్రీ ఉమాపార్థివేశ్వరస్వామిభ్యో నమః. కర్పూర మంగళ మహానీరాజన దీపం సాధ్యం దివయుక్తం వనితాయుతాభ్యో నమో నమస్తాభ్య సర్వాభ్యంతరో బాహ్యస్యాన్ హిరణ్యపాత్రం రసో పూర్ణం దదాతి రసవ్యోసానేతి ఏకదా బ్రహ్మపతి ఏకదేవ యజమాన ఆయుష్కరోతి. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. ఉమాపార్థివేశ్వరస్వామిభ్యో నమః. కర్పూర మంగళ మహా నీరాజనం సమర్పయామి.
ఉద్వాస మంత్రం చెప్తాను.